Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూసినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి నెల్లూరు దగ్గర, నెల్లూరు జిల్లాలో పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఈ మొత్తం కట్ట ఉంది. ఈ కట్ట కట్ట మొత్తం ఇవ్వాలనుకుంటున్నారు. ఆ నలభై అడిగిన వాళ్ళు ఉన్నారన్నా, కాకపోతే అలా ఇవ్వదలుచుకోలేదు అనేసి చెప్పినారు. లేదా నలభైకి ఆ బేరం వస్తే ఇచ్చేస్తారేమో బహుశా. మీరు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు టైటిల్లో ఉంటుంది. ప్రైజ్ ఆ డీటెయిల్స్ మొత్తం నేను వీడియో చివరిలో మీకు చెప్తాను. ఆ నలభై ప్రైజ్ నచ్చితే ఇచ్చేయవచ్చు. బహుశా నాకైతే అడిగారు, నేను ఇవ్వలేదన్నాడు. సో మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఇవి. సో అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. సో మొత్తం కట్టగా ఇస్తానంటున్నారు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయి అనేసి కామెంట్లు చాలా వస్తున్నాయి. పర్సనల్గా కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. వీడియోస్ నేను తెలుగులో మాట్లాడుతున్నాను, మీ ఫోన్లో అది ఇంగ్లీష్లో వస్తుంది. మీరు సెట్టింగ్స్లో మార్చుకోండి. వీడియో చూస్తున్నప్పుడు పైన అట్లా టచ్ చేయండి, అక్కడ మీకు సెట్టింగ్స్ అనేది వస్తుంది. దాంట్లో ఆడియో ట్రాక్ వస్తుంది మనకు, దాంట్లో మీరు చేంజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఎటువంటిది ఇది లేదు. నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు, మనకి ఇంగ్లీష్ బొంగు అంత బాగా వస్తే ఇంకేం, ఇంకా మనం తెలుగులో మాట్లాడుతున్నాం, అది ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తున్నారు యూట్యూబ్ వాళ్ళు. మీ ఫోన్లో మీకు ఆ భాష వద్దు అనుకుంటే మార్చేయవచ్చు. సో అది దాని డీటెయిల్స్ వచ్చేటప్పటికి మీకు తెలియకుంటే ఎవరికైనా తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకోండి. మీకు తెలిస్తే తెలియని వాళ్ళకి కొద్దిగా చెప్పండి ఈ విషయాన్ని మాత్రం. సో లాంగ్వేజ్ అనేది, భాష అనేది మన ఫోన్లో ఉంటుంది, మీరే మార్చుకోవచ్చు, అది మేము చేయాల్సింది కాదు. ఇకపోతే ఇక్కడ మొత్తం అరవై పొట్టెళ్ళు ఉన్నాయి. అరవై పొట్టెళ్లలో పది పిల్లలు తీసేస్తానంటున్నాడు, ఆయనే చెప్తున్నారనమాట. అరవై పిల్లలు అరవై పిల్లల్లో పది పిల్లలు తీసేసి యాభై పిల్లలే పట్టుకోండి అన్న. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలిగిరి అండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలిగిరి చిన్న అన్నలూరు అనేసి విలేజ్ చెప్పినారు. మొత్తం అరవై నెల్లూరు జుడిపి పొట్టెళ్ళు ఉన్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు కేజీల బరువు, ఇరవై ఒక్క వెయ్యి ధర చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది, కొద్దిపాటికి మాత్రమే బేరం అనేసి చెప్పినారు.